Praise the lord. ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. మా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ విధంగా మీరు దేవుని వాక్యం వింటున్నందుకై మేమెంతో ప్రభువుని స్తుతిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీ కుటుంబాల యొక్క ప్రతి అవసరత దేవుడే తీరుస్తాడు. ఒకవేళ మీరు చాలా ఇబ్బందులో ఉండొచ్చు, చాలా నష్టంలో కష్టంలో ఉండొచ్చు. నేను ఒక మాట మీకు చెప్పి మీకు సహాయపడాలని నేను ఎంతగానో సం ముందుకొస్తూ మిమ్మల్ని బలపరచాలి అన్న ఉద్దేశంతో ఈ మాటలు చెప్తున్నాను. నూట పంతొమ్మిది నూట పద్దెనిమిదో కీర్తన పదిహేడవ చరణములో, నేను చావను సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను, యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు. బాగా అర్థం చేసుకోండి. దేవుడు కఠినంగా ఒకవేళ శిక్షించచ్చేమో కానీ దేవుడు మరణానికి అప్పగించడు. ఇది మాత్రం నిజం. చాలామంది అనారోగ్యాలతో ఉన్నారు, చాలామంది బాధపడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఒక అంకుల్ కూడా నాకు ఫోన్ చేశాడు. ఆయన పేరు ఒక దైవ సేవకుడు ఆయన, ప్రియమైన వాళ్ళరా, ఏ సన్న. ఆయన భార్య అనగా సతీమణి అనగా దైవ సేవకురాలు దేవమ్మ గారు కొంత అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఒక ఆపరేషన్ ఉంది, దరిదాపు లక్ష రూపాయల దాకా ఖర్చు అవుద్ది అని చెప్పారు. కనుక ఏదేమైనప్పటికీ ఏదో ఏదో మారుమూల ప్రాంతాల్లో సేవ చేస్తున్నారు. కాబట్టి వారి క్షేమం కొరకై, వారి యొక్క అవసరతల కొరకై ప్రార్థించాల్సిన బాధ్యత మన మీద ఉంది. చాలాసార్లు ప్రియమైన వాళ్ళరా, దేవుడు కఠినంగా శిక్షించే సమయం ఉంటుంది. దేవుడే శిక్షిస్తున్నారు అని వారి గురించి నేను చెప్పను, కానీ చాలా పర్యాయములు చాలా చాలా వ్యక్తుల విషయంలో దేవుడు కఠినంగా కొంత శిక్షించినప్పటికీ దేవుడు మాత్రం మనల్ని మరణానికి అప్పగించడు. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్కి వస్తాం. నూట పద్దెనిమిదో కీర్తన ఏడవ చరణం చదువుతున్నాను. యెహోవా నా పక్షం వహించి నాకు సహకారి అయి ఉన్నాడు, నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేర్చుట చూచెదను. కాబట్టి దేవుడు మనకు సహకారి అయి ఉన్నాడు.
దేవుడు మన పక్షాన సహకారి కాకపోతే మనం ఏమి చేయలేం మిత్రులారా. ఒకవేళ నీకు సహకారులు మనుషులు కాకపోవచ్చు, నీకు సహకారులు రాజులు కాకపోవచ్చు, నీకు సహకారులు మరెవరు కాకపోవచ్చులే, కానీ నీకు సహకారి దేవుడై ఉండాలి. అందుకే మనుషులను నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఎందుకంటే ఆ దినాల్లో సహాయం చేసేవారు లేరు. అలా నమ్ముకుందాము అన్నా అంటే పూర్తిగా ప్రజలను కూడా తీసేయాలని కాదు దాని ఉద్దేశం. ఇక దైవ సేవకులు, పరిచారకులు, బాధ్యత కలవారు లేకపోతే ఎట్లా? వారి సహకారం కూడా అవసరమే. అయితే ఆ దినాల్లో మరి సహాయం చేసేవారు, దేవుని బిడ్డల పక్షాన నిలబడేవారు. ఇప్పుడు సపోజ్ చూడండి, దేవుడు సహకారి, దేవుడు సహాయం చేసేవాడు అని మనం ఎలా చెప్పగలము అంటే, షద్రాకు, మేషాకు, అబేద్నెగోల విషయంలో, దానియేలు విషయంలో వారు భయంకరమైనటువంటి అగ్నిగుండంలో ఉన్నప్పుడు మిత్రులారా, వారికి సహకారి అయి ఉండలేదా? ఎవరన్నా సహకారులు ఉంటూ వచ్చారా ఆ సమయంలో? లేరు. అంటే అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు వారికి సహకారి అయి, దేవుడు వారిని కటాక్షిస్తూ, దేవుడు వారిని కాపాడుతూ వచ్చాడు. కాబట్టి ఈ విష ఈ విషయంలో మనం చాలా జాగ్రత్త గమనించాలి. ఆ రోజు దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యాలకు దేవుడు సహకారి కాకపోతే శత్రువు చేతిలో నుండి ఎవరు కాపాడుతారు? అర్థమైందా అండి? ఆ రోజు రాజులు నమ్ముకుంటే ఏమన్నా ఉపయోగం ఉందా ఆ దినాల్లో? తర్వాత ఇస్రాయేల్ బబులోను నుండి బయటికి రావడానికి దేవుడు కోరేషును లేపాడులేండి. కాబట్టి అంటే మనం చదివే సందర్భాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి యెహోవా మనకు సహకారి అయి మన పక్షాన వహించి శత్రువు విషయంలో మనకు ఎంతగానో మేలు చేసేవాడుగా ఉన్నాడు. నేను బైబిల్లోంచి ఒక సందర్భాన్ని మీకు చెప్తాను. దినవృత్తాంతములు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయంలో పన్నెండవ అధ్యాయంలో అనేక మంది దావీదు దగ్గర నుంచి దూరం అయిపోయారు. ఇప్పుడు మరలా దావీదుకు సహకారులుగా ఉండటానికి దావీదు పక్షాన చేరుతున్నారు. దినవృత్తాంతములు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అప్పుడు ముప్పై మందికి అధిపతి అమాశై ఆత్మవశుడై దావీదు మేము నీ వారము, యెష్షయి కుమారుడా, మేము నీ పక్షమున ఉన్నవారం, నీకు సమాధానము కలుగునుగాక, సమాధానం కలుగునుగాక, నీ సహకారులకును సమాధానం కలుగునుగాక, నీ దేవుడే నీకు సహాయము చేయనని పలు పలుకగా దావీదు వారిని చేర్చుకొని వారిని తన దండునకు అధిపతులుగా చేసెను. దేవుడే నీకు సహాయము చేయనుగాకని పలుకుతూ వచ్చాడు. దేవుడే నీ పక్షాన ఉన్నాడని పలుకుతూ వచ్చాడు. దేవుడు ఏం చేశాడు దావీదు గారికి? ఇరవై రెండవ వచనం ఇరవై రెండవ వచనం దావీదు దండు దేవుని సైన్య సైన్యం వలె మహాసైన్యమగునట్లు ప్రతి దినమున అతనికి సహాయము చేయవారు అతని యొద్దకు వచ్చుచుండిరి. అనేక మంది దినదినము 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 అతని దగ్గరికి వస్తూ వచ్చారు. ఎంత గొప్ప ధన్యత! దావీదుకు సహాయము అనుదినము, ఇంకెంతని చెప్పగలను? అర్థమైంది మిత్రులారా? దేవుని సహాయం ఎంతో ఉన్నతమైంది. దేవుని సహకారము ఎంతో ఉన్నతమైంది. దేవుడు మన పక్షాన ఉండటము ఎంతో ఉన్నతమైన విషయం. మరి బాధపడద్దు. శత్రువు ఎలా ఉన్నా పర్లేదు, ప్రభు నీకు సహకారిగా ఉంటాడు. శత్రువు ఉన్నాడు, లేకుండా ఏం లేదు. ఏదో ఒక విషయంలో నిన్ను ఇబ్బంది పెట్టడానికి నీ ఇంట్లో వాళ్ళని శత్రువుగా లేపుతాడు. నీ భార్య ఒకసారి నీకు శత్రువు అవుద్ది, నీ భర్త నీకు శత్రువు అవుతాడు, నీ పిల్లలే నీకు శత్రువులుగా మారుతారు. ఏలీకి శత్రువులు ఎవరంటే ఎవరో కాదు, వాళ్ళ పిల్లలే ఏలీకి శత్రువులు అయిపోయారు. అర్థమైంది మిత్రులారా? దావీదుకు శత్రువులు ఎవరో కాదు, కుమారుడు అయిపోయాడు, అబ్షాలోమే అయిపోయాడు, శత్రువుగా మారిపోయాడు. ఎవరో శత్రువులు అనుకుంటానులే కానీ మన ఇంట్లో వాళ్ళే మనకు శత్రువులుగా మారిపోయే దినాలు వచ్చినాయి. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు మనకు సహకారి. దావీదుకు దేవుడు సహకారి, దానియేలు హనన్యా మిషాయేలు అజర్యాలకు దేవుడే సహకారి. వారి పక్షాన్ని నిలబడుతూ వచ్చాడు. ఇలా ఎన్నెన్ని చెప్పగలను. రూతుకు దేవుడే సహకారి, సహాయం చేస్తూ వచ్చాడు. ఆమె యొక్క ఆలన పాలన పోషణ సమస్తము కూడా ఆమెకు సహకారి ఎవరు అంటే దేవుడే. బోయజును వాడుకుంటూ వచ్చాడు. ఈ సమయంలో నీ సహకారి దేవుడు, మర్చిపోవద్దు. దేవుడు నీకు సహాయం చేసేవాడు, నీ ఆలనా పాలన చూసేవాడు, నీ సమస్తాన్ని కూడా ఉద్ధరించేవాడు. అర్థమైందా ప్రియ దేవుని బిడ్డలారా?
కనుక ఆయన్ను సహకారిగా చేసుకోగలిగితే నీ పక్షాన ఆయన ఉండి, కాబట్టి ఒకవేళ అనేక చావునకు సంబంధించిన పరిస్థితులు వచ్చినా నేను చావును సజీవున్నై ఆయన క్రియలు వివరించేదను. దేవుడు నన్ను కఠినంగా శిక్షించను కానీ మరణానికి అప్పగించలేదు అని నువ్వు చెప్పగలవు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు. ఇంతవరకు మా మధ్య మీరు ఉన్నందుకే స్తుతిస్తున్నాం. మా ప్రియులు వారి కుటుంబాలను దీవించండి, వారి పక్షాన వారికి సహకారి ఉంటూ రండి ప్రభువా. దావీదు గారికి ఎలా సహకారిగా ఉంటూ వచ్చావు, హనన్యా, మిషాయేలు, అజర్యా, దానియేలుకి ఎలా సహకారిగా ఉంటూ వచ్చావు, మా పితరులకు అనేక మందికి వారి పక్షాన మీరు సహకారిగా ఉంటూ వచ్చారు. దేవా, మీ సహాయం ఎంతైనా గొప్పది. మీరు మా పక్షం ఉంటే ఎంతో క్షేమము. నాయన ఈ సమయంలో నాయన జ్ఞాపకం చేసుకునండి. నాయన ఒక అన్యురాలు, నాయన ప్రభు, ఆమె పేరు లక్ష్మి, నాయన ఆమె భర్త మారు మనసు మారాలని, దేవుళ్ళు ఎదగాలని నాయన ప్రభువా ఆయన అశోక్ అన్న వాళ్ళు పంపించారు. మరి జ్ఞాపకం చేసుకోనండి నాయన. నా ప్రభా నాయన జ్ఞాపకం చేసుకుని ఇద్దరు అమ్మాయిలని పంపించారు. నాయన చిన్న అమ్మాయి టెన్త్ క్లాసు, నాయన ప్రభా నాయన జ్ఞాపకం చేసుకోనండి. నాయన నా ప్రభా నైన్త్ క్లాసు టెన్త్ క్లాసు బిడ్డలు చదువుతున్నారు. నా ప్రభా జ్ఞాపకం చేసి సహోదరికి కూడా జాయింట్ పెయిన్స్ ఉన్నాయట, ప్రార్థన చేస్తున్నాం. మీరే కనికరించండి, సాయం చేయండి. ఆయన ఏజ్కెల్ అన్న కుటుంబాన్ని దీవించండి. వారి ప్రతి అవసరం తీర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన ప్రభా కనికరించండి, సహాయం చేయండి. ఈ విధంగా నా ప్రభా ఎర్రమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆమెకి మంచి ఆరోగ్యాన్ని మీరే దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అంత మాత్రమే కాదు ప్రభా, నాయన చెల్లి శారా కుటుంబాన్ని కూడా ఆదరించండి, కృపలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం. నాయన ప్రభా శాంసన్ కొరకు ప్రార్థన చేయమని కోరుతున్నారు బిడ్డలు. నా ప్రభా నాయన నాయన ప్రభా దేవుని పరిపూ పరిపూర్ణ కృప కొరకు ప్రేయర్ చేయమంటున్నారు. నాయన ప్రభా నాయన శాంసన్కు మంచి ఆరోగ్యం దయచేయండి, నీ కృపలో వారిని నింపమని ప్రార్థన చేస్తున్నాం. ఓ దేవా మీరే కనికరించండి, సహాయం చేయండి. ఈ విధంగా గతంలో కూడా ప్రేయర్ రిక్వెస్ట్ కొన్ని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఏసన్నంకులు సతీమణి దైవ సేవకురాలు నాయన నా ప్రభా దేవమ్మ ఆంటీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన దాసురాలకు కొంచెం ఆపరేషన్ ఉంది. నేను బిడ్డలు మీరు ఆదరించండి, వారికి మీరు సహకారిగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాం. నేను కనికరించండి, కృప చూపండి. నేను అంత మాత్రమే కాదు, మా ప్రియులందరి కొరకై మీ సన్నిధిలో వేడుకొనుచున్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం. అందరికి కావాల్సిన ఆదరణ, క్షేమం మీరు కలిగించండి. ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో వారందరికీ మీరు సహకారి ఉంటురండి. వారి వారి హృదయాలకు మీరు నెమ్మది దయచేయండి ప్రభువా. ఇంకా గతంలో కూడా చాలామంది ప్రేయర్ రిక్వెస్ట్ కోరుతూ వచ్చారు. అన్నయ్య మా ఫ్యామిలీ కొరకు చేయమని, మా ఫ్యామిలీ మా కుటుంబాల కొరకు చేయమని కోరుతూ వచ్చారు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి మీదకి నీ కృపనుంచండి, నీ ఆత్మను నింపుదల దయచేయండి. వారికి మీరు సహకారిగా ఉంటురండి ప్రభువా, సహాయం చేయండి. మీరే వారిని ఆదరించి బలపరచమని ప్రార్థన చేస్తూ మహిమా ఘనత ప్రభావం నీకు తెలియజేస్తూ మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో, సహాయము చేయగల నామములు, శక్తిగల నామములో ప్రార్థించడి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.